రక్తం పరమాత్ముని పుణ్యదాన బలియాగం. అంటే మానవుని పాపాలకి క్షమాపణ కలగాలి అంటే రక్తం కావాలి. రక్తం అంటే ఏంటి? మానవ ఇప్పుడు మనం ఉన్నాము, మన శరీరంలో రక్తం అంతా పోతే ఏంటి? చచ్చిపోతాం. అంటే జీవం. ఆ జీవము తిరిగి నిత్య జీవం ఇవ్వాలి అంటే సృష్టికర్తే ఆ కార్యం చేయగలడు. ఆయనే వచ్చి దేవాది దేవుడు ఆ శిలువ కార్యం చేసే చేయక ముందు మానవులమైన మీరు నేను ఇంకా భయంకరంగా ఆ శూలమితి నల్లందిగా ఉంది కదా, అంతకంటే నల్లగా కంపుకొట్టే జీవితం కలిగిన వాళ్ళం మనం. మన కొరకు మన పరమ కాపరి పరలోకం నుండి దిగి వచ్చాడు. అది ఇది యేసుక్రీస్తు ప్రభువులో నెరవేరింది. ఈ యొక్క పరమగీతం అంతా కూడా మరి దీనిలో యూదుల చరిత్ర ఉంది, సంఘ చరిత్ర ఉంది, విశ్వాస చరిత్ర ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఆ షూలమితి సొలొమోను యొక్క కాకుండా ఒక విశ్వాసి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సృష్టికర్త అయిన దేవుడు మానవుడు, అది దృష్టిలో పెట్టుకుని మనం నేర్చుకుంటూ వస్తున్నాం. మనం నాలుగో అధ్యాయం ఆరో వచనం వరకు వచ్చాం. నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మరి ఏడు నుండి మనం చూసుకుంటే పునరుత్థానుడ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి మరి ఆ సమాధి చేయబడి తిరిగి లేచి లోకాన్ని పాపాన్ని సాతాన్ని జయించి ఇప్పుడు తండ్రి దగ్గర కూర్చుని విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని? మనం ఎప్పుడు మట్టి వాళ్ళం తప్పిపోతానే ఉంటాం. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ శరీరం ఎప్పుడు కనపడి అన్ని కావాలని కోరుకుంటది, కనపడి అన్ని తినాలని కోరుకుంటది, సుఖంగా నిద్రపోవాలని కోరుకుంటది. మరి ప్రా సోల్లో ఏముంటాయి? సోల్లో ఎమోషన్స్. కొంచెం ఎవరన్నా ఏమన్నా అనగానే కోపం, జలసి, ఎవరన్నా బాగుంటూ వచ్చుకోలేము, సోల్ తత్వం ఇదంతా. ఆత్మ ఏంటంటే మరి ఇంట్యూషన్, ఎట్లాగంటే దేవుణ్ణి ఆరాధించాలని మరి మనకు మనస్సాక్షి ఉంటది. ఆత్మ చెప్తాది, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అని. ఆ అప్పుడు మనం సరిదిద్దుకోవాలి.
అయితే ఇక్కడ ఈ పునరుత్థానం అంటే యేసు ప్రభు సమాధిని గెలిచింది ఒక్కళ్ళే. ఆ పునర్ ఇప్పుడు నాలుగో అధ్యాయం ఏడో వచనం నుండి మనం చూసు ఈ నాలుగో అధ్యాయం ఏడు ఈ వచనంలో ఇస్తూ ఉన్నాడు. ప్రభు శిష్యులు గ్రహించుకోవాలి, ప్రభు శిష్యులు ఆయనకి ఎట్లాంటి వారు, అలాంటి ప్రియమైన వాళ్ళని తెలియజేస్తారు. ఆత్మీయ అందం వారిలో కనిపిస్తుంది. ఈ వారిలో ఏ కళంకం లేదని ప్రభు వారిని మెచ్చుకుంటున్నాడు. ప్రభు శిష్యులు నిజంగా ప్రభు మెప్పునికి యోగ్యులు కారు. ఎందుకంటే మనం ఎంతైనా శిష్యులు మన లోపాలు ఉన్నాయి, వారి జీవితం కళంకంగా ఉంది. ఆయన సిలువ మోయ మోయుచున్నప్పుడు కూడా అందరూ ఆయన్ని విడిచి వెళ్ళిపోయారు కదా, శిష్యులు వెళ్ళారు కదా, పన్నెండు మంది నేర్చుకుంటే కూడా వెళ్ళిపోయారు. ఆయన ఎవరో తెలియనట్లుగా, ఆయన ఎరగమన్నట్లుగా వాళ్ళు జీవించారు భయపడి. అందుకే ప్రభు ఎవరో తనకు తెలియదని పేతురు మూడు సార్లు అబద్ధం ఆడతాడు. ఆయన ప్రభు వారిలో ఏ కళంకం లేదంటున్నాడు, అయినా కూడా ఎంత ప్రేమో చూడండి. దీనికి కారణం ఏంటంటే ప్రభు శిలువలో కార్చిన రక్త ప్రభావంలో, ఆయన పునరుత్థాన బలంలో శిష్యుల లోపాలు ప్రభు కనిపించలేదు. ఇప్పుడు మనమే మనని దేవుడు ఎందుకు నీతిమంతులుగా చూస్తున్నాడు, పరిశుద్ధులుగా చూస్తున్నాడు అంటే ఆయన రక్తం కప్పబడింది. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు వారి రక్తం మన మీద ఉంది గనక తండ్రి అయిన దేవుడు మనం చూసేటప్పుడు మనం పరిశుద్ధంగా కనిపిస్తున్నాం అన్నమాట. అదే అందుకే ఆయన ఎవరిస్తారండి అంత టైటిల్, గొప్ప టైటిల్ పరిశుద్ధులారా అని. అందుకే వాళ్ళు లేవు అంటున్నాడు. అంటే వారి లోపాలను క్షమించి వారి ఆత్మీయ సౌందర్యం గలవారని ప్రభు వారిని మెచ్చుకుంటున్నారు. అంటే మిమ్మల్ని నన్ను కూడా మెచ్చుకుంటున్నాడు. ప్రేమ దోషాలన్నిటిని కప్పుతుంది. మనం మనం కూడా చూడండి, ఎక్కువ ప్రేమ ఉంటే ఎవరైనా తప్పు చేసినా కూడా క్షమిస్తాం. ప్రేమ అయిన దేవుడు ఆయన శిష్యుల దోషాలన్నిటినీ కప్పేశాడు. ప్రభు పునరుత్థాన బలంపై మనం ఆధారపడితే దేవుని బిడ్డల లోపాలు మనం క్షమించాలి. కొంతమంది బలహీనులు ఉంటారు. అందరూ ఎవరు దేవుని నమ్మగానే పవిత్రులు దేవదూతలు ఎవరు అవ్వలేరండి. అందరం మనుషులమే, మట్టి వాళ్ళు. కనుక కొంతమంది మన లోపాలు మనం చూసుకుని సరిదిద్దుకుంటే మేలు, కానీ ఇతర లోపాలు ఏలెత్తి చూపిస్తే మన వైపు నాలుగు లోపాలు ఉన్నట్టు అర్థం. ఇతరుని ఏమైనా చూపించాము అంటే మనం మనలో ఎక్కువ లోపాలు ఉన్నాయి అని అర్థం. ఇది ప్రతి విశ్వాసి కూడా గ్రహించుకోవాల్సిన విషయం. విశ్వాసంలో లోపాలున్నా వారిలోని మంచితనమే మనం చూడాలి. నేను నిజంగా నేర్చుకున్న, నన్ను ఒక అమ్మాయి న్యూజెర్సీలో భార్గవి అని ఒక అమ్మాయి ఉంది, మొన్న ఒక రోజు అడుగుతుంది, ఆంటీ మీరు అందరితో ఎలా కలిసి ఉంటున్నారు అని అడిగింది అనమాట. నేనేం చెప్పానంటే, నిజంగా చెప్తున్నాను, నేనైతే ఇతరాలలో ఉన్నది చెడు నేను చూడను, మంచి అయ్యో వాళ్ళ మంచి పని చేస్తున్నారు అని నేను కూడా చేస్తే బాగుండు, వాళ్ళలో ఉన్న మంచిని బట్టి దేవుణ్ణి ఆరాధిస్తాను నేను, అంతే నిజంగా చెప్తున్నాను. అదే చెప్పా పిల్లకి. అయితే శిష్యుల లోపాలు ప్రభు కనిపించలేదు కదా, అట్లాగే మనకు కూడా మన తోటి సహోదరి సహోదరుల ఏదన్నా చెప్పగలిగే ధైర్యం ఉంటే చెప్పు, సరి చేసుకుంటారు అనుకుంటే చెప్పు, లేకుంటే ప్రార్థన చేయి వాళ్ళ కోసం. ప్రేమ దోషాలన్నిటిని కప్పుతుంది. ప్రేమ అయిన దేవుడు ఆయన శిష్యుల దోషాలన్నిటిని కప్పేశాడు. ప్రభువు పునరుత్థాన బలంపై మనం ఆధారపడితే, మీరైనా నేనైనా, ఈ ప్రేయర్ కాన్ఫరెన్స్ లో ఉన్న బిడ్డలందరికీ ఇదొక పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నమ్మండి. దేవుని బిడ్డల లోపాలు మనం క్షమించాలి. వారు మనకు చేసిన ద్రోహం కీడు కూడా క్షమించాలి. ప్రభువు తన శిష్యుల్లో మంచితనమే చూశాడు, కానీ మరి మనం ఏం చేయాలి? విశ్వాసంలో ఎప్పుడు లోపాలు ఏరుతాం. అబ్బా వాళ్ళని గురించి ఇద్దరు కూడా అంటే మూడో వాళ్ళని గురించి చెప్పుకుంటాం. అది కాదు. విశ్వాసుల్లో లోపాలన్నా వారిలోని మంచితనమే మనం చూడాలి. ఎల్లప్పుడూ ఇతరులోని లోపాలు వెతికేవారు, మరి ఎట్లాగంటే మనం అలాంటి లోపాలు వెతికే వాళ్ళగా మీరు నేను ఉండకూడదు. ప్రభువు తన శిష్యులను ఏ లోపం లేని వారిగా ఎలా చూశారో ఆ విధంగా ఇతరుల లోపాలు మనం క్షమించాలి. ఇవాళ ఇది నేర్చుకోండి. ఎందుకంటే విశ్వాసులు, దేవుని బిడ్డలు, ఈ లోకంలో మనం యేసు ప్రభు సుగుణాలు మనం చూపించకపోతే నిజంగా దేవుని బిడ్డలం కాదు, అంతే. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఎలా చూడ చూశాడో ఆ విధంగా ఇతర లోపాలు మనం క్షమించాలి. వారిలో ఏ కళంకం మనకు కనిపించకూడదు. ఇతరుల్లో లోపాలు చూడకుండా ఏ విధంగా ఉండాలో కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. మొట్టమొదటిగా యోబు పదకొండు పదిహేను. యోబు గ్రంథం తీసుకోండి, బైబిల్ తీసి చూ చూడండి. యోబు గ్రంథం పదకొండు పదిహేను. మరి అక్కడ నైమాతీయుడైన జోఫరు ఈ మాటలు యోబునికి చెప్తున్నాడు. ఏమని? నిర్దోషమైన మార్గంలో మనం జీవించాలి, మన హృదయంలో ఉన్న దుర్మార్గతను మనం తొలగించుకోవాలి, మన క్రియల్లో ఏ విధమైన పాపం కనిపించకూడదు, దుర్మార్గత ఏ రూపంలో ఉన్నా మనం విడిచిపెట్టాలి, మన చేతులు దేవుని వైపు ఎత్తి ప్రార్థన చెయ్యాలి, మనం తిన్నగా దేవునిపైనే నిలపాలి మన చూపు, లోకాన్ని పాపాన్ని ప్రేమించే మనసు మనలో, మరి అంటే లోకంని పాపాన్ని ప్రేమి ప్రేమించకూడదు, అది మాత్రం మనలో ఉండకూడదు. ఇంటిలో దుర్మార్గత దుష్టత్వం ఉండకూడదు. హృదయాంతరంగాల్లో కూడా అపవిత్రతకు చోటుంచకూడదు. ఎవరిని గురించి చెడుగా ఆలోచించితే అది హృదయం చెడ్డ హృదయమే. ఈ విధమైన పరిశుద్ధమైన నిష్కపటమైన జీవితం మనకుంటే ఇతరుల లోపాలు మనకు కనిపించవండి. ఇదే నేర్చుకోవాలి. ఒకవేళ కనిపించినా అలాంటి వారిని మనం క్షమిస్తాం. ఇది ఆదర్శమైన ఆత్మ సంబంధమైనటువంటి జీవితం. ఇక రెండవదిగా పరమగీతం నాలుగో అధ్యాయం ఏడులు ఇప్పుడే మనం చదువుకున్నాం. ప్రభు బిడ్డలు అంటే ప్రభు శిష్యులు నిష్కలంకులని ప్రభువారే మెచ్చుకున్నారు కదా, అల్లో ఏం లోపం లేదని చెప్తాడు. దీనికి కారణం ఏంటి? వారి పట్ల ఆయనకున్న పరిశుద్ధమైనటువంటి ప్రేమ. మరి క్రీస్తు సంఘాన్ని ఎంతో ప్రేమించాడు. కానీ కళంకమైన తన శిష్యులను క్షమించి ప్రేమించినట్లు మనల్ని కూడా, మిమ్మల్ని నన్ను కూడా ప్రభు క్షమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. మనం పరిశుద్ధమైన సంఘంగా, నిర్దోషమైన మహిమ గల సంఘంగా ఉండాలని ప్రభు యొక్క ఆశ. అందువలన ఆయన మనకొక మన మన కోసం ఆయన బలియాగం అయ్యాడు. తన వాక్యాన్ని ఇచ్చాడు. వాక్య సంబంధమైన అపవిత్రత నుండి వాక్య సహాయం ద్వారా అనుదినము మనం కడుక్కోవాలి. ఎప్పుడైతే ఒప్పుకున్నామో కప్పేశాడు. ఇప్పుడు మనం ఆయన శుద్ధత వచ్చింది. మరి జీవుడేమో విశ్వాసి గుర్తుపెట్టుకోవాలి. మానవుని పుట్టుకతో ఉన్న స్థితి ఏంటి అంటే శరీరము అపరిశుద్ధత, అసత్యాలు. జీవుడు అంటే సోలు. ఈ మూడు జరిగినాయి. జరిగిన మానవుడికి సృష్టికర్త అయిన దేవుడు తన ప్రాణం పెట్టి రక్తం కార్చినప్పుడు సర్వలోక పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ అవశ్యం అన్నప్పుడు ఆ రక్తాన్ని మన పాపాల మీద కప్పుకున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? శరీరం అపరిశుద్ధత పోయి పరిశుద్ధులారా అని పిలుస్తున్నారు. మరి సోల్లో దేవుని వాక్యం అనే వెలుగు వచ్చింది. మరి ఆత్మలో తిరిగి దేవుని ఆత్మ వచ్చి బ్రతికాడు. ఈ మూడు జరిగినాయి. ఈ మూడు జరిగినాయి కానీ శరీరంలో ఏముంటది? చెప్పాను కదా ఇందాక, అన్ని చూసి కావాలని కోరుకుంటది. ఆత్మలో ఏంటి? ఎమోషన్స్, will power, అహం, నేనే అని అనుకుంటా. అంటే ఆత్మ ఏమో పాపం కామ్గా ఇంట్యూషన్, ప్రేరణ, దేవుణ్ణి ఆరాధన. ఎప్పుడైతే మనకి ఒకవేళ కోపం వచ్చిందా, ఎవరన్నా మన ఏమన్నా అన్నారనుకోండి, ఈ జీవుడు శరీరంతో కలిసి పడి నాలుగు తిడితే అయిపోయింది, ఆత్మ ద్వారా నడిచినట్టు కాదు, శరీరానుసారి అనాలి వాళ్ళని. అందుకే మనం ఆత్మలో బ్రతికింపబడ్డాం గనక మన జీవితం వేరే పద్ధతిలో ఉండాలి. కనుక మనం ఈ సోల్కి వచ్చిన ఎమోషన్ ఏం చేయాలంటే శరీరానికి ఇవ్వకూడదు. ఆత్మ దగ్గరికి వెళ్ళిపోయ్యా నాకు శరీరంకి ఇచ్చి అల్లరి చేయాలని లేదు, నేను ఆత్మాధీనంకి వెళ్తున్నా అని చెప్పుకుంటే నీ మీరు నేను నేనైతే అంతే చేస్తానండి. నా కోపం రాదని కాదు, బాధ కలగదని కాదు, ఎవరి మీద అసూయ రాదని కాదు. నాకు వచ్చిన వెంటనే ఆత్మదేవా నేను నీ స్వాధీనంకి వస్తున్నా, ఈ శరీరానికి అప్పగించి నా బిహేవియర్ నేను మార్చుకోను, నేను అట్లా చూపించను, నీ దగ్గరికి వస్తున్నా నేను ఒప్పుకున్నప్పుడు నిజంగా అండి దేవుడు కామ్ చేసేస్తాడు. ఆ విధంగా జీవించడానికి కూడా దేవుడు సహాయం చేస్తున్నాడు. కనుక ఈ విషయం ప్రతి విశ్వాసి కూడా మరి అప్పుడు దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. దీనికి కారణం ఏంటి? వారి పట్ల వారి పట్ల కాదు, మన ఆయనకున్న పరిశుద్ధమైన ప్రేమ కనుక క్రీస్తు సంఘానికి ఉంది. అయినా తన శిష్యులను క్షమించి మనం పరిశుద్ధమైన సంఘంగా నిర్దో అందువల్లనే కళంకమైన భక్తి జీవితాన్ని శిష్యులకు చూపిస్తున్నాడు. అంటే దిక్కులేని అనాథలుగా ఉన్న ఆయన శిష్యులను పరామర్శిస్తున్నాడు. మనసులు చెదిరిపోయినాయి, వారి ఆశలన్నీ అడియాసలైపోయినాయి, శిష్యులు నిరాశ మార్గంలో ఉన్నారు. మరి అట్టి సమయంలో ప్రభు వారిని ఘనపరుస్తున్నాడు. ఇదే పవిత్రమైన నిష్కళంకమైన జీవితం. అంటే ఇహలోక మాలిన్యం అంటకుండా జీవించాలని ప్రభు కోరుకు. మనం ఈ లోకంలో వెలిచూపును బట్టి, అంటే కళతో చూసిన దాన్ని బట్టి కాదు, మనం ఆత్మ ద్వారా వాక్యం ద్వారా నడవాలి. కనుక మరి నిష్కళంకమైన జీవితం, ఈ ఇహలోక మాలిన్యం అంటకుండా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు తన కృపలో మరి తన శిష్యులను పరామర్శించి ఆదర్శమైన నిజమైన భక్తి మార్గం ఏంటో చెప్తున్నాడు. ఏంటది? దిక్కులేని వారిని పరామర్శించాలని, బాధల్లో ఉన్న వారికి సాయపడాలని, నిష్కళంకంగా జీవించాలని. ఇదండి ఒక విశ్వాస యొక్క లక్షణం. బాధల్లో ఉన్న వారికి సహాయం చేయాలి. అంతా నేనే దాచుకుందా అనుకుంటే కుదరదండి. నిష్కళంకంగా జీవించాలి. ప్రభు హెచ్చరిస్తున్నాడు. అందుకే పరమగీతం నాలుగో అధ్యాయం ఏడులో ఆయన తన శిష్యులను మెచ్చుకుంటూ వారిలో కళంకం లేదంటున్నాడు. ఇట్టి భక్తి మనందరికీ ఆదర్శమైందండి. మనమంతా అనుసరించవలసిన భక్తి ఇదే. ఏమైనా ఏం ఏం భక్తి ఎలా ఉండాలండి? ఇహలోక మాలిన్యం అంటకుండా జీవించాలి. మరి తర్వాత నిజమైన భక్తి దిక్కులేని వారిని పరామర్శించాలి, బాధల్లో ఉన్న వారికి సహాయపడాలి, నిష్కళంకమైన జీవితం జీవించాలి. ఇది ఒక విశ్వాసి నేర్చుకో. మానవ దేవుడు మనం అనుకుంటే ఈ విధమైన జీవితం మనలో ఉండాలి. ఇంకోటి నాలుగో విషయం, రెండు పేతురు రెండో మూడో అధ్యాయం పద్నాలుగులో ఈ నిష్కళంకమైన భక్తిని గురించి మళ్ళా ప్రభు ఏమంటున్నారంటే, నిష్కళంకమైన భక్తితో జీవించేవారు నిందారహితులుగా ఉండాలి. మన మీద అబ్బాళ్ళు చెడ్డవాళ్ళని అనుకుంటే ఎట్లా ఉంటది?
కదా. చెడ్డోళ్ళు. ఇప్పుడు నేను అంటే ఎలాగంటే నాకు ఇతరులతో స్నేహం లేదని కాదు, స్నేహం చేస్తా వెళతా. ఇప్పుడు ఆ నేను నాకు చాలా మంది హిందూ ఫ్రెండ్స్ ఉన్నారు, లేరని కాదు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎప్పుడన్నా జోక్స్ వేసుకుంటారు అనుకోండి, వాళ్ళు అమ్మ అక్క వస్తుంది అట్లా మాట్లాడద్దు మనం అని కూర్చుంటారు. అలా అలా అంటే ఎందుకు చెప్తున్నానంటే మనలో వాళ్ళకి అలాంటి భావన కలగాలి. మరి నిష్కళంకమైన భక్తిని గురించి ప్రభు ఏమంటున్నాడంటే మనం నిందారహితులుగా మరి ఇలా అల్లరి చిల్లరి చేస్తామని ఉండకూడదు. ప్రభు ఆగమనం కొరకు మనం ఎదురు చూడాలి. ఎంతో పవిత్రమైన జీవితం కలిగి ప్రభు కొరకు మంచి లెక్క అప్పగించడానికి సిద్ధపడాలి. రేపు పొద్దున వెళ్ళి ఆయన ఎదుట నించుంటా తీర్పులో, నువ్వేం చేసావు అడుగుతాడు ప్రభు. మనం ఈ లోకంలో ఎవ్వరికి లెక్క చెప్పక్కర్లేదండి, చచ్చిపోయినా దేవుడికి చెప్పాలంతే. ప్రభు పునరుత్థానుడైన తర్వాత శిష్యులకు ఈ విషయాన్నే బోధించాడు. ఆయన ఎంత పరిశుద్ధుడో ఆయన బిడ్డలు అంత పరిశుద్ధంగా ఉండాలని మనం కూడా మన పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకోమండి. అట్లాగే అందువలన దేవుని బిడ్డలమైన మనం ప్రభువులో ఉన్న పునరుత్థాన బలంపై ఆధారపడి ఆయన పవిత్రమైన ప్రేమను రుచి చూస్తూ అపవిత్రమైన జీవితాలు జీవించడం అలవాటు చేసుకోవాలి. ఇట్టి జీవితం మనం జీవించాలని పరమగీతం నాలుగో అధ్యాయం మూడులో కూడా మనం నేర్చుకున్నాం, దేవుడు కోరుకున్నాడు. ఇంకొకటి ఐదో సంగతి ఏంటంటే బైబిలే మనకు ఆధారం అండి, దేవుని వాక్యమే మనకు ఆధారం. ఇంకోటి ఏంటంటే ఐదోది రెండు తిమోతి రెండు ఇరవై ఒకటి, రెండు తిమోతి రెండు ఇరవై ఒకటి చూసుకోండి. ఈ వచనంలో నిష్కళంకులు విశ్వాసులు ఏ విధంగా జీవించగలరో ప్రభు తెలియజేస్తున్నాడు. అంటే నిష్కళంకమైన జీవితం ఉండాలంటే ఘనమైన జీవితం జీవించాలి. జగడాలు పేచీలు మనలో ఉండకూడదు, అపవిత్రమైన జీవితం ఉండకూడదు, శరీరేచ్ఛలకు తావివ్వకూడదు. నిష్కళంక జీవితం ఎలా జీవించాలి? మనం పరిశుద్ధమైన మార్గంలో నడవాలి, శరీరేచ్ఛల నుండి పారిపోవాలి, హృదయం పరిశుద్ధంగా ఉండాలి, ఎక్కువ ప్రార్థన చేయాలి, ప్రార్థించే వారితో కలిసి మరెక్కువగా ప్రార్థించాలి, నీతి, విశ్వాసం, ప్రేమ, సమాధానం కలిగి జీవించాలి. ఇదే నిష్కళంకమైన జీవితం. ఇటు జీవితం మనలో ఉండాలని ఈ నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ప్రభు తన శిష్యులకి తెలియజేస్తున్నాడు. ఇంకా ఇది నాలుగో అధ్యాయం ఏడో వచనం ఇంతటితో ముగిసింది. మరి ఇంకొక వచనం చెప్పమంటారా? చాలా ఏమ్మా?
చెప్పండి ఆంటీ, చెప్పండి ఆంటీ.
ఓకే ఓకే.
చెప్పండి ఆంటీ.
ఈ నాలుగో అధ్యాయం ఎనిమిదిలో ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, నీవు క్రిందికి చూచెదవు. చూడండి, ఈ వచనం ప్రభు పునరుత్థాన ప్రత్యక్షతలతో సంబంధం కలిగి ఉన్నటువంటి వచనం. అంటే ఇక్కడ ప్రభువారు పునరుత్థానుడైన తర్వాత ఆయన శిష్యుల కింద చెప్పుకున్నాం, పదకొండు సార్లు ప్రత్యక్షం అయ్యాడు, వారికి అవసరమైన విషయాలు బోధించాడు. పరమగీతం మరి నాలుగో అధ్యాయం ఎనిమిదిలో మరి అటు ప్ర అటు బోధ మనకు తెలుస్తుంది. ఈ పునరుత్థాన బోధే ఈ వచనంలో మనం గమనిస్తాము. లెబానోను విడిచి తనతో కూడా రావాలని ప్రభు వారు కోరుకుంటున్నారు. ఈ లెబానోను గురించి ప్రభు కొన్ని విషయాలు, లెబానోను అంటే ఏంటో చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయము మూడో వచనం. ఇక్కడ లెబానోను ప్రస్తావన మనం గమనించాలి. లెబనోన్ అంటే తెల్లని అని అర్థం. తెల్లదనము పరిశుద్ధతకు సాదృశ్యం. లెబనాన్లో పరిశుద్ధత ఉండాలి. కానీ ఇక్కడ సింహాలు పులులు ఉన్నాయని ప్రభు సెలవిస్తున్నాడు. పైకి బాగా పరిశుద్ధంగా ఉన్నట్టు కనిపిస్తామండి, నటిస్తాము. కానీ అలాంటి ప్రమాదకరమైన ప్రదేశాన్ని విడవలసి వస్తుందండి. అంటే లెబానాన్లో ప్రాణహాని కలిగించే సాతాను పోలిన సింహాలు పులులు ఉన్నాయండి. అలాంటి ప్రమాదకరమైన ప్రదేశాన్ని విడవలసిందిగా కోరుతున్నాడు. దేవుని బిడ్డలమైన మనం పైకి భక్తి కలిగి దాని శక్తిని ఆశ్రయించకపోతే ఆ జీవితం వేస్ట్ అండి. కనుక ఈ వచనంలో లెబానాన్లో శత్రువులు ఉన్నారని మనం గమనిస్తున్నాం. ఇట్టి వారితో కలిసి జీవించకూడదు. అవిశ్వాసులు అన్యులు జీవించినట్లుగా మనం జీవించకూడదు. అట్టి జీవితాన్ని జీవించటానికి గతించిన కాలం చాలు. ఇదివరకు అంతా జీవించాం తెలియనప్పుడు. ఏంటంటే సృష్టికర్త ఎవరో తెలియలేదు, రక్షకుడు ఎవరో తెలియలేదు, చేతి పనులకు సాగిలు పడ్డాము, ఈ లోకమే శరణ్యం అనుకున్నాము, గాఢాంధకార చీకటి జీవితంలో జీవించాము, ఆయన మహిమను చెట్లకు మార్చాము, పుట్లకు మార్చాము, విగ్రహాలకు మార్చాము. అలాంటి మనల్ని ఆశ్చర్యకరమైనటువంటి ఆయన వాక్యపు వెలుగులో తీసుకొచ్చాడు. నువ్వు జన్మకర్మ పాపి బిడ్డ అని చెప్పాడు. ఆ జన్మకర్మ పాపాలు అలాగే చేసేట్లయితే నువ్వు నరకానికి వెళతావు అన్నాడు. ఆ నరకానికి వెళ్లకుండా ఉండాలి అంటే ఆయన చేసిన సిలువ కార్చిన రక్తంతో ప్రతి పాపం కడుక్కోమన్నాడు. ఎప్పుడైతే ప్రతి పాపం కడుక్కున్నామో గత పాపాలన్నీ క్షమించేశానని, నీకు పరలోక జీవ గ్రంథంలో నీ పేరు రాశానని, నరకం నీకు ఇక లేదని మనకు వాగ్దానం ఇచ్చాడు. కానీ అక్కడ మరి బహుమానం పొందుకోవాలి అంటే ఆ ఇచ్చిన పరిశుద్ధతను అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన స్వరూపంలోకి వచ్చి ఆ రాజ్యంలో మనం ప్రవేశించాలండి. అది ఆయన కోరిక. కనుక దేవుని బిడ్డలైన మనం లోకంలో ప్ర ప్రమాదకరంగా కనిపించే లెబానోను అనుభవాలు విడిచిపెట్టాలి. అవిశ్వాసులతో విద్యోడుగా ఉండకూడదు. సహోదరుడైనా కొట్టువాడుగా తిట్టువాడుగా ఉన్నట్లయితే మరి అట్టి వారితో సాంగత్యం చేయొద్దు. ఈ విధమైన ఆత్మీయ ప్రమాదానికి దారితీసే అనుభవాన్ని ఓడించి మనం ప్రభుత్వం ముందుకి సాగిపోదాం. తర్వాత రెండవది ఒక ఫస్ట్ రాజులు ఐదు పద్నాలుగు, లెబనాను వెట్టి చాకిరికి సాదృశ్యం అంటండి. వెట్టి చాకిరి అంటే వాళ్ళు అంటే కష్టపడటం. సొలొమోను కాలంలో దేవుని ప్రజలు దేవుని పని చేశారు. సొలొమోను చనిపోయాక రెహబాము రాజయ్యాడు. రెహబాము వద్దకు దేవుని ప్రజలు వచ్చి, నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచాడు అని చెప్తారు. నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చెయ్యి అని కోరుతారు. దీన్ని బట్టి లెబనాన్లో వెట్టి చాకిరి, బరువైన కాడి ఉన్నది అని మనకు అర్థం అవుతుంది. ఇది అవిశ్వాసి జీవితానికి సాదృశ్యం అండి. పాపాలన్నీ మోసుకుంటూ లోకాన్నంతా భరించుకుంటూ ఉంటాడనమాట. పరిశుద్ధులంగా మనం ఉన్నప్పటికీ అవిశ్వాసుల వల్ల అనేకమైన బలహీనతలకు మనము వెట్టి చాకిరి చేస్తాం. దేవుడు కృప చొప్పున మనకి రక్షణ ఇచ్చాడు, కానీ ఇంకా లోకాకర్షణలు, ఇంకా ఆశలు అవి ఉండకూడదండి. నీ బలహీనతలు విశ్వాసులైన మనం వెట్టి చాకిరి చేస్తున్నామేమో గమనించుకోవాలి, పరీక్షించుకోండి. ఈ దినం అలాంటి వెట్టి చాకిరి చేసే పనులు మనం చేయొద్దు. అట్టి బలహీనతల నుండి విడిపించబడి ప్రభువుని నమ్మకంగా వెంబడించాలని మరి అప్పుడు ప్రభువు లెబానోను విడిచి నాతో కూడా రమ్ము అంటున్నాడు. ఇంకా తర్వాత మూడో విషయం ఏంటంటే, ఇక్కడ యెహెజ్కేలు పదిహేడో అధ్యాయం మూడులో లెబానోను పర్వతం కనిపిస్తుంది అనమాట. అక్కడ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న లెబానోను సారాంశాన్ని మనం పదిహేడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో చూడొచ్చు. యెహెజ్కేలు అంటే ఏమనంటే లెబనాను దేవుని ప్రజల తిరుగుబాటును సూచిస్తుందంట. దేవుని ప్రజల్లో ఈ తిరుగుబాటు జీవితం ఎక్కడా కనిపించకూడదండి. దేవుని బిడ్డలంతా కూడా దేవునికి విధేయులై జీవించాలి. బిడ్డలు తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి, భార్యలు భర్తలకు లోబడాలి, సంఘంలో యవనస్తులు చిన్నలు పెద్దలు లోబడాలి. దేవుడిచ్చిన అధికారానికి లోబడని వారు దేవునికి కూడా లోబడరండి. తల్లిదండ్రుల మాట వినపోతే ఇంకా దేవుడి మాట ఏమి వింటారండి? అందువలన దేవుని ఎదిరించే లెబానోన్ అనుభవాన్ని విడిచి మనము ప్రభుతో సాగిపోదాం. ఈ దినం కింతటితో ఈ పాఠం పులి స్టాప్ పెడదాము. నెక్స్ట్ ఇందులోనే ఉందా నాలుగో అధ్యాయము ఎనిమిదిలోనే శేనీరు హెర్మోను శిఖరం నుండి నీవు క్రిందకు చూచేదు అని ఉంటది. అది నెక్స్ట్ వీక్ చూసుకుందాం మనం. నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం నెక్స్ట్ వీక్ ఇంకా కంప్లీట్ చేసుకోవచ్చు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా యేసయ్యా, మీ బంగారు పాదాలకి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. స్తుతికి యోగ్యుడివి, ఆరాధనకు అర్హుడివి తండ్రి. ఇశ్రాయేలు స్తోత్రాల మీద ఆసీనున్నై ఉన్నానన్నావు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడన్నావు. ఈ సమయం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. ఒకప్పుడు మేము దూరస్తులమయ్యా, ఈనాడు సమీపస్తులుగా చేసుకున్నావు తండ్రి. ఒకప్పుడు పరిశుద్ధత లేని అయ్యా. ఇప్పుడు పరిశుద్ధులుగా తీర్చినావు తండ్రి. ఒకప్పుడు నరకానికి పాత్రులమయ్యా, ఇప్పుడు పరలోక పౌరసత్వం ఇచ్చావయ్యా. ఇప్పుడు తండ్రి ఈ లోకాన్ని ఒకవేళ ఈ రాత్రి నేను చనిపోయిన సృష్టికర్త అయిన దేవుని నిరీక్షణ ఇచ్చావయ్యా. దాన్ని బట్టి కూడా మీకు వందనాలు, అందరిని బట్టి వందనాలయ్యా. ప్రియవతిని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ మరి ఒంటరి పోరాటంలో చాలిన దేవుడు గుండి తనకు ఎవరైతే ఆదరణ ఇస్తున్నారో మరి మీ మీద ఆధారపడటానికి మీరే సహాయం చేయండి తండ్రి. అలాగే షారోను జాన్ వాళ్ళ కుటుంబం కొరకు కూడా ప్రార్థిస్తున్నామయ్యా. మరి అలాగే తండ్రి తేజస్విని వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. నిర్మలా సిస్టర్ తన ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాము. నాన్సీ వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాము. అలాగే తండ్రి బాబు శ్రీకాంత్ వాళ్ళ కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం.